చదివేవాళ్ళు కావచ్చు, జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, బిజినెస్ చేసేవాళ్ళు కావచ్చు, ఉపాధి మార్గంలో నువ్వు ఎందులో ఉన్నా సరే దానిలో నుంచి నువ్వు పైకి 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 ఎదగాలి. ఎందుకోసం, ఎవరి కోసం అంటే నీ కోసం, నీ ఇంటి వారి కోసం నేను చెప్పట్లా, దేవుని కోసం ఎదగాలి. నువ్వు దేవుని పని కోసం ఎక్కాలి నువ్వు పైకే. ఆ ప్రయత్నంలోనే అదొక పోరాటం లాగా తీసుకొని నువ్వు పోరాడుతుంటావు. కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి, నీ ప్రయత్నాలు కొన్నిసార్లు ఆటంకపరచబడతాయి, విఫలమవుతాయి, నీరసపడిపోతావు, కృంగిపోతావు. నువ్వు ఎప్పుడైతే నీరసపడ్డావో, నిరాశపడ్డావో, కృంగిపోయావో వాడికి అవకాశం దొరికిద్ది. ఆయన ఏందో ఆడు కూర్చొని చెబుతాడు, కానీ ఏంది నువ్వు సాధించేది, నీకంత సరుకు ఎక్కడ ఉంది, ఏది కాదు, దానోడు దానికి వేరు, ఎట్లనో నీ బతుకు తెల్లారిద్దిలే కానీ అని నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు ఉత్సాహంతో ముందుకెళ్ళనీయకుండా ఈడు అన్ని విషయాలలో నీళ్లు పోయటానికి ముందుంటాడు ఈ దరిద్రుడు. వాడికి సిగ్గు శరం ఉండదు. మనం పిలవపోయినా వస్తాడు, ఇంత సందు దొరికితే చాలు ఇక శోధించడం మొదలు పెడతాడు. అయ్యా నేను చెప్పే జోక్ కాదు, మీరు సీరియస్గా తీసుకోవాలి. ఎంతమందికి మైండ్ సరిగ్గా పనిచేస్తుందో వారందరూ కూడా నేను చెప్పే మాటలు సీరియస్గా తీసుకుంటారు. నేను చేతులు ఎత్తమల్లా, కానీ చాలా చురుగ్గా ఉన్నారు మీరు. Thank you. ఈ ఎదురు దెబ్బలు తగిలినప్పుడు, ప్రయత్నాలు విఫలమైనప్పుడు సాతాను ఎంటర్ అయి నిరాశ బాణాలను వదులుతాడు. ఇది మీకే కాదు, నాకు కూడా ఎదురైంది. కొన్నిసార్లు విచిత్రంగా వరుస విజయాల్లోనే ఉంటాం, అయినా నిరాశ వచ్చింది. వరుస విజయాల్లోనే ఉంటాం, అయినా నిరాశ వచ్చింది, కృంగుబాటు వచ్చింది. ఎందుకు అర్థం కాదు. దేంద్ర అన్ని పరిస్థితులు బాగానే ఉన్నాయి, ఏంది నాకు ఈ నిరాశ, ఈ నిరుత్సాహం, ఈ కృంగుబాటు ఏంటి అనేది అర్థం కాదు కొంతమందికి. దెయ్యం పనే. నేను గుర్తించి పాట కూడా పాడుకున్న కొన్ని సంవత్సరాల క్రితం. వేకువ కోసం కావలివాడు ఆశతో వేచినట్లు, కలత నిండిన నా హృదయం నీకై చూచుచున్నది. వేకువ కోసం కావలివాడు ఆశతో చూచినట్లు. నిరాశ ఊబి దిగిరాంది, నీపై ఆశ నన్ను నిలిపింది. నిరాశ ఊబి దిగిరాంది, నీపై ఆశ నన్ను నిలిపింది. నీవే పలుకకుంటే నన్ను పలుకరించకుంటే, నీవే పలుకకుంటే నన్ను పలుకరించకుంటే.
కలగా మిగిలిపోతాను, కన్నీళ్లలో నేనుంటాను, కలలా నిలిచిపోతాను. యేసు నీ కోసం వెదికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఈ నారాటం. అసలు మనం ఫైట్ చేయాల్సింది బాగా వినండి, మన యుద్ధం చేయాల్సింది సమస్యల మీద, మనల్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితుల మీద, సదరు వ్యక్తుల మీద, దుష్ట శక్తుల మీద అనుకుంటాం. <laughs> కరెక్టే. వాటన్నిటికంటే ముందు మనం పోరాడాల్సింది వాడు మన మీదకి తరచూ ఉపయోగించే నిరాశ మీద, నిరుత్సాహం మీద, కృంగుబాటు మీద మనం అసలు యుద్ధం చేయాలి. నీలో నిరాశను ఎదిరించి, కృంగుబాటును ఎదిరించి నిలవగలిగే శక్తి ఉన్నంత వరకు దేవుడి కార్యాలు ఖచ్చితంగా నీ పట్ల బలంగా జరుగుతాయి. పక్కా. దానికి కానీ నువ్వు స్థానం ఇచ్చి బలహీన పడ్డావా, రాజీ పడ్డావా, అవుట్. దేవుడిచ్చేవి చాలా కోల్పోతావు. స్పిరిచువల్ లైఫ్లో నిలవలేకపోతున్నావు అనుకుందాం. తరచుగా నిలుద్దాం అనుకుంటున్నా పడుతున్నావు, నిలుద్దాం అనుకుంటున్నా పడుతున్నావు. అక్కడ నిరాశ వచ్చింది, కృంగుబాటు వచ్చింది, వల్ల కాదులే మనకి, ఎంత మానుకుందామన్నా మన వల్ల కావట్లేదు అని నువ్వు అనుకోగానే వాడు ఎంటర్ అవుతాడు. నిజమే, ఏంది మానుకునేది, పెద్ద పెద్ద మొనగాళ్ళ వల్లే కాలేదు, నీ వల్ల ఏమైంది, నీ బొంద నోర్మై, ఏం పర్లేదులే కానీ తప్పదు ఇక అంతే అని ఆ పాపంతోనో ఆ బలహీనతతోనో మ్యారేజ్ చేసేస్తాడు వాడు. ఏం చేస్తాడు? మనకు మ్యారేజ్ చేసేస్తాడు. మ్యారేజ్ చేయటం అంటే అర్థం ఏంటో తెలుసా? ఎక్కడో ఉన్న ఒక వ్యక్తిని మనకు తెచ్చి పెళ్లి చేశారంటే ఇక అది మనతో పాటు పురుషుడైనా స్త్రీ అయినా జీవితాంతం కంటిన్యూగా కొనసాగుతుందని అర్థం. అయ్యలారా, ఏ బలహీనత అయితే నిన్ను ఓడగొడుతుందో దాని మీద నువ్వు యుద్ధం మానుకుంటే మ్యారేజ్ అయిపోయింది. సైతాన్ గడి దగ్గరుండి చేస్తాడు ఆ పాపంతో నీకు. కాబట్టి మనం ఎట్టుండాలి? గెలవలేవులే, నీ వల్ల కాదులే, నువ్వు జయించలేవులే అని వాడంటే బలహీనుడి కావచ్చు, కానీ నా దేవుడు బలహీనుడు కాదు కదా. కాబట్టి మళ్ళా ప్రయత్నిస్తా. ఇక్కడ ఇందాక నేను కోడి పందెం ఎంతమందికి తెలుసు అని అడిగా, తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తారు. ఇప్పుడు చెప్పండి, ఎల దగ్గరికి వెళ్ళి, బరి దగ్గరికి వెళ్ళి బరిలో పందెం చూసిన వాళ్ళు ఎంతమందో చేతులు ఎత్తండి. ఇప్పుడు చెప్పండి.
చేతులు ఎత్తారు, రైట్. కత్తి పందెం ఎంతమంది తెలుసు? విడికాళ్ల పందెం ఎంతమందికి తెలుసు? మరి దేవుడి సన్నిధిలో కూర్చుని కోడి పందాల వ్యాపారం ఏందో అనవాకండి భక్తులారా, నాకు తెలుసు. చెప్పండి. కత్తి పందెం ఉంటుంది, ఈ కాలు కత్తి కడతారు. విడికాళ్ళ పందెం ఉంటుంది. విడికాళ్ళ పందెం చాలాసేపు కత్తులు లేవు కదా, అవి కొట్టుకొని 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 ఇది అవుతుంది. కత్తి పందెం ఉంటుంది. ఇంకా స్టార్టింగ్ మొదలుపెట్టిన దగ్గర నుంచి దీనికి గాయాలు అవుతాయి, దానికి గాయాలు అవుతాయి, దీనికి గాయాలు అవుతాయి. అదిగో చూశారు కదా, కోడి పుంజులకి అది కాలు కత్తి కట్టారు. సరే, ఫస్ట్ దించుతారు, 3-4 సార్లు కలిసి కొట్టుకుని ఇస్తారు. మళ్ళీ అబ్బాయి కోడిని ఎత్తురా అంటారు, మళ్ళీ కోడిని తీసుకుంటారు. కత్తులు తగిలి గాయాలు అవుతుంటాయి. మళ్ళీ వాటికి కొంచెం నీళ్లు ఊది అట్టిట్ట చేసి మళ్ళా రెండింటిని దగ్గరకు తీసుకొస్తారు. రెండింటికి దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఈ రెండు జూలు లేపాలి. అర్థమైందా? ఒకటి జూలు లేపి ఒకటి జూలు లేపలేదు అనుకో, అయిపోయినట్టే. మళ్ళా ఫైటింగ్కి జూలు లేపిందనుకో, దాన్ని మళ్ళా స్టడీ చేసి కొంచెం అటు ఇటు రెడీ చేసి వదులుతారు మళ్ళీ. నాకు తెలిసి నేను లోకస్తుడిగా ఉన్నప్పుడు నేను వెళ్ళి చూశాను. నా చేతితో కూడా కొన్ని కోళ్ళు ఇచ్చా. అర్థమైందా? అది అన్నమాట మన చరిత్ర, కోడి పందాల చరిత్ర అన్నమాట అనుకోవాకండి. ఏందో మరి నాకేందో అన్నీ చూపించాడు దేవుడు. ఆ లోకం చూశాను, దేవునితో ఉన్న ఈ లోకాన్ని కూడా చూశాను. ఇప్పుడు చెప్పే మాట వినండి. మీరు పోయి కోడి పందాలు ఏమని చెప్పటానికి నేను చెప్పట్లా, వేయకండి పోతారు, అది వేరు. ఎందుకంటే చాలామంది పోయారు, కోట్లు కోట్లు డబ్బులు కోల్పోయిన వాళ్ళు, మొత్తం జీవితాలే నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. పల్నాటి యుద్ధం అంతా కూడా కోడి పందాల వల్లే జరిగింది. కాబట్టి మీరు ఇంటికి వెళ్ళి SHALEMRAJU అన్న అంతటోడే కోడి పందెం గురించి, కత్తి పందెం గురించి, ఇడికాళ్ల పందెం గురించి మాట్లాడాడు కాబట్టి మనం వేసినా తప్పు లేదా బాయ్ అనుకోవాకండి. మళ్ళీ చెబుతున్నా, ఏమవుతారు? పోతారు. కాబట్టి అది వద్దు మనకి, అది జోదం అనుకోండి, పక్కన పెడదాం. కానీ జాతి లక్షణం కొంచెం మీరు తెలుసుకోవాలని చెప్తున్నాను నేను. ఇక్కడ ఒక పాయింట్ ఉంది. కొన్నిసార్లు ఈ కోడి పందాలు జరిగేటప్పుడు, కొట్లాట జరిగేటప్పుడు రెండు కోళ్ళకి ఒక కోడికి ఒక కోడికి తూట్లు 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 అయిపోయింది, ఒళ్ళంతా రక్తాలు గారుతూ ఉంటాయి. కొంచెం సమయం తర్వాత కోళ్ళని ఎత్తుతారు కదా, ఎత్తినప్పుడు ఈ గాయాలైపోయిన కోడిని చూసి ఆ కోడి గల్లవాడు బా అయిపోయిందిరా అనుకొని దాన్ని గమనిస్తాడు.
గమనించి ఇద్దరు మళ్ళీ ఒక్కసారి దగ్గరికి తెస్తారు. తెచ్చి ఒకదానికొకటి సమీపంలో తెచ్చి గమనిస్తే ఈ గాయాలు ఫుల్లుగా అయిపోయి కూడా ఇది జుట్టు ఎత్తిందనుకో, అంటే జూలు పైకి ఎత్తిందనుకో, జూలు విదిల్చిందనుకో, అర్థం ఏంటో తెలుసా? యుద్ధం ఉంది, నేనేం రాజీ పడలా అని అర్థం. కోడి సిగ్నల్ ఇస్తుందన్నమాట. సిగ్నల్ ఇస్తుందన్నమాట. ఏమనంటే, ఒరే యజమానుడా, నాకు ఒళ్ళన్నీ తూట్లు అయిపోయాయని నువ్వేం దిగజారిపోవద్దు, ఇదిగో జూలు లేపున్నాను అంటే అర్థం ఏంటి? నన్ను వదులు, దాని సంగతి చెప్తా. ఎప్పుడైతే ఇది జూలు కదిలించిందో విదిలించిందో వెంటనే దాన్ని తీసుకెళ్తాడు పక్కకి. తీసుకెళ్ళి నీళ్లు కొట్టి, కొంతమంది ఏం చేస్తారు తెలుసా? పిన్నులు ఉంటాయి కదా, పిన్నీసులు అంటారు, పిన్నీసు, అవి తీసి దాని చర్మాన్ని దగ్గరకు లాగి పెట్టేస్తారు. అప్పుడప్పటికి తాత్కాలికంగా పిన్నులు పెట్టేసి పేగులు బయటపడ్డ కోళ్లకు సైతం పేగులు మళ్ళా లోపలికి వేసేసి చర్మాన్ని దగ్గరకు లాగి పిన్నులు పెట్టి మళ్ళా పందెంలోకి వదిలేరు. పేగులు బయటపడ్డా సరే అవతల కోడిని తీసుకొచ్చి దీని ముందుకు తీసుకొస్తే జూలు లేపిద్ది రెడీ అని. ఇటు పక్క ఇది ఓపెన్ అయ్యి బయటపడ్డాయి అయినా సరే అటుపక్క జూలు లేపే ఉంది అది. నువ్వు ఛాన్స్ ఇస్తే నేను వాడిని కొట్టేస్తానని. ఆ స్పందన దానిలో ఉందంటే ఈ పేగులు అవసరమైతే లోపల సెట్ చేసి మళ్ళీ వాటికి పిన్నులు పెట్టి అట్లా పందాలను కొట్టించిన వాళ్ళు కూడా ఉన్నారు. సెట్ చేసి దాన్ని ముఖాన్ని నీళ్లు కొట్టి రెడీ చేసి మళ్ళా వదిలితే ఇన్ని దెబ్బలు తిన్నది ఈసారి ఉరుకుతా వెళ్ళి ఒక్కటే ఉరి చూసి కొడితే కిల్లా అంటారు, కరెక్ట్గా మెడకబడిద్ది అనమాట. ఇన్ని ఈ ఒళ్ళంతా తూట్లు తూట్లు అయిపోయి కూడా దీన్ని సెట్ చేసి మళ్ళీ వదిలితే దాన్ని కొడితే ఆన్ the spot ఎగిరి పడిద్ది అక్కడ అవతల. ఇప్పుడు ఇదంతా మీకెందుకు చెప్పానంటే కోడి పందెం మీకు తెలియదని కాదు, లేకపోతే మీరు చూడలేరని కాదు, తెలుసు మీకు. నేను ఇదెందుకు చెప్పానంటే ఆఫ్టర్ ఆల్ కోడి చట్టిలో వేసి చికెన్ చేస్తే కిలో కాదు. స్తోత్రం. ఈరోజు కొంతమంది ఇంటికాడ నాటుకోళ్ళు తెచ్చే ఉంటారు, లేకపోతే కూటం అయిన తర్వాత పోయి తెచ్చుకొని తింటారు. తింటం కాదు, ఒక్కసారి దాని చరిత్ర తెలుసుకో, దాని రోషం, దాని పట్టుదల. ఏ కొంచెం ఓపికన్నా ఊపిరున్నంత వరకు ప్రత్యర్థిని మట్టు పెట్టడానికి దానికున్న వీరత్వం అనేది ఒక్కసారి తెలుసుకో సోదరుడా.
తెలుసుకో సోదరి, నువ్వు తెలుసుకోవాలి, నువ్వు తెలుసుకోవాలి. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఒళ్ళంత తూట్లైన ప్రయత్నం మానుకోదది. ఊపిరి ఉన్నంత వరకు ప్రత్యర్థి కోడి దగ్గరకు వచ్చిందంటే జూలు తెలుస్తానే ఉంటుంది. అది దాని జాతి లక్షణం అది. అట్లాగా మనకు ఒక ప్రత్యర్థి ఉన్నాడు, సైతానుగాడు. మనకు కొన్ని ప్రత్యర్థులు ఉన్నాయి, మన బలహీనతలో, పాపాల్లో, ప్రయత్నాలు, ఏో మన పరిస్థితులు. వాటి విషయంలో విజయం సాధించిన దాకా, ప్రత్యర్థిని ఎఫెక్ట్ చేసిన దాకా మనం రాజీ పడకూడదు, యుద్ధాన్ని విరమించకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. దాన్ని వీరత్వం అంటారు. ఇక శూరత్వం అను వీరత్వం అని ఏదైనా సరే. ఇలాంటి విషయాల్లో నీకు మంచి మాదిరి కోడి కాదు, కోడి కంటే ముందు యేసు ప్రభు అపవాది క్రియలను లయపరచడానికి భూమి మీదకి వచ్చాడు. ఒక్కసారంటే ఒక్కసారన్నా, ఒక్క చోటంటే ఒక్క చోటన్నా యేసయ్యను తేడా చేయటానికి వీడు ఎన్ని ఫీట్లు చేశాడో వాడి వల్ల కాలేదుగా. సిలువకు పోకుండా చేయటానికి, సిలువ నెక్కకుండా చేయటానికి చాలా కష్టపడ్డాడు బిడ్డ పాపం, వాడి వల్ల కాల. జయించాడుగా, పాపాన్ని జయించాడు, లోకాన్ని జయించాడు, అపవాదిని జయించాడు, మరణాన్ని జయించాడు. మొండి బండ హృదయం, నీ గుండెను నా గుండెను మన హృదయాలను జయించాడు. రాజీ పడ్డాడా ఎక్కడన్నా యేసయ్య? సాతాన్తో రాజీ పడ్డాడా? లోకంతో రాజీ పడ్డాడా? పాపంతో రాజీ పడ్డాడా? పరిస్థితులతో రాజీ పడ్డాడా? నో. అన్నిటినీ బ్యాలెన్స్ చేయగల పరమ యజమానుని వైపు, సృష్టికర్త వైపు దృష్టి పెట్టి, తండ్రి వైపు దృష్టి పెట్టి, ఈ కోడి తన యజమానుడి మీద ఎట్లయితే దృష్టి పెట్టి, నువ్వు నన్ను సెట్ చేస్తే నేను వెళ్ళి మళ్ళా పోరాడతా. ఈ ప్రయత్నాన్ని కూడా దేవుడు గెలుపు లిస్టులో రాస్తాడు. అది పాయింట్. నువ్వు ప్రయత్నం, ప్రభా నేనే విరమించలా, నేనే రాజీ పడను, పాపంతో రాజీ పడే బ్లడ్ కాదు నాది, నీ శరీర రక్తాల్లో పాలివాడినయ్యాను, పరిశుద్ధాత్మను పొందాను, నేనెట్ట రాజీ పడతా పాపంతో? నీ శక్తితో నన్ను నింపు, నేను పోరాడాలి.
ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నీ ఆత్మతో నన్ను బలపరుచు, నీ చిత్తం నేను చేస్తాను, పాపంతో మాత్రం రాజీ పడనని నువ్వు ప్రయత్నాన్ని చూపించినంత వరకు దేవుడు నీ లిస్టులో గెలుపునే కోడి సర్దుకుందా జూలు విదిలుస్తుందా అనేది గమనిస్తాడు. నువ్వు జూలు విదిల్చావనుకో నీ గాయాలు కడతాడు. కట్టి మళ్ళీ యుద్ధానికి పంపకుండా ఏముంటాడు, మళ్ళీ వెళ్ళాల్సిందే, దాన్ని ఫేస్ చేయాల్సిందే, జయించాల్సిందే. అర్థమైతేనే కొట్టు గట్టిగా. నా పిల్లలారా, లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. ప్రభు అంటాడు, నా పిల్లలారా, లోకమందు మీకు శ్రమ కలుగును, అయినను భయపడకుడి, ఇదిగో నేను లోకమును జయించి ఉన్నాను. జయించిన నేను నీకు మాదిరే, రా నాతో పాటు నువ్వు కూడా జయం పొందాలి. పరిస్థితులతో రాజీ పడుతున్నావా? నో, యుద్ధం ప్రకటించు. పాపాలతో బలహీనతలతో రాజీ పడుతున్నావా? నో, యుద్ధం ప్రకటించు. నా వల్ల కాదు, నాకు చేత కాదు అనే దరిద్రపు మాటలు మాట్లాడి రాజీ పడుతున్నావా? నో. నువ్వు ప్రయత్నం చేసినంత వరకు, విసగక ప్రయత్నం చేసినంత వరకు నువ్వు గెలుపు గుర్రానివే, గెలిచిన కోడివే నువ్వు, అంతే. జూలు దించావా, మన కష్టంలే అన్నావా, అప్పుడు ఓడిపోయినట్టు నువ్వు. ఎంతమందికి అర్థమైంది అయ్యలారా? నిజంగా అర్థమైతే కొంచెం సిగ్నల్ ఇస్తే నేను సంతోషపడతాను. ఏం అర్థమైంది? ఏదో చెప్పావుగా అర్థమైందంటారా? రాజీ పడొద్దు, పోరాటం మానొద్దు, అది కొనసాగాలి. ఎన్నన్నా ఎదురుగానే నా ప్రభు ఉన్నాడు, నా యజమానుడు ఉన్నాడు. అరే కిలోన్నర కోడికే తన మనిషి మీద అంత నమ్మకం ఉంటే ఆయన ఎంత నమ్మదగినవాడు? దేవుణ్ణి సంతోషపెట్టేది ఏంటో తెలుసా? నిరాశ, నిస్పృహ, కృంగుబాట్లకు తావియక రెట్టించిన ఉత్సాహంతో మళ్ళా నువ్వు ప్రయత్నం చేస్తావు చూడు, ముచ్చటేసిద్ది. అప్పుడు ఆయన సంతోషపడతాడు. ఏం తెలుసా? ఇది నా బ్లడ్ రా, ఇది నా బ్లడ్, ఇది పాపంతో రాజీ పడే బ్లడ్ కాదు, దాన్ని ఎదిరించే రక్తం. పాపంతో పెళ్లి చేసుకునే రక్తం కాదు ఇది, దాన్ని తరిమి కొట్టడానికి వెంటబడే రక్తం. ఇతడు నా కుమారుడు, ఈమె నా కుమార్తె అని అప్పుడు మురిసిపోతాడు. కానీ నువ్వు రాజీ పడితే, అబ్బో మానడం కష్టం లేని ఫిక్స్ అయి కొనసాగుతుంటే, ఇది మన జాతి కాదే అని ఫిక్స్ అయిపోతాడు. అంతే.
మీ అందరికి అర్థమైందని నేను అనుకుంటున్నా. ప్రయత్నాన్ని మానొద్దు. ఒకసారి ఓడిపోయావా, మళ్ళా చేయి, ట్రై చేయి. థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కొనడానికి బల్బు కనుగొనడానికి ప్రయత్నం చేసి ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాడు? చదువుకున్న వాళ్ళు చెప్పండి. 100 టైమ్సా? 1000 టైమా? యా. అసలు ఎవరన్నా చేస్తారా ప్రయత్నం 1000 సార్లా? ఆ మనిషేనా ఆయన? ఒకసారి ట్రై చేశాడు, ఫెయిల్ అయింది, మళ్ళీ ట్రై చేశాడు, ఫెయిల్ అయింది, ట్రై చేశాడు, ఫెయిల్ అయింది, ట్రై చేశాడు, ఫెయిల్ అయింది. నీకు అదే పని చేస్తానే ఉన్నాడు, ఫెయిల్ అవుతానే ఉంది, చేస్తానే ఉన్నాడు, ఫెయిల్ అవుతానంది. ఏం మనిషి అతను? ఏందా మొండితనం? వాళ్ళ అమ్మ చెప్పిన ఒక్క మాట ఏంటో తెలుసా? ఆయనకి వినపడదు. చదువు చెప్పలేక స్కూల్లో చాలా మందిని చూసాం, కానీ ఇట్లాంటి వాడిని చూడలేని, దండం పెడతాను తీసుకెళ్ళమని పేపర్ రాసి ఆయన చేతికి ఇచ్చి పంపించారు. వాళ్ళ అమ్మ భక్తి కలిగిన స్త్రీ, ప్రార్థనా పరురాలు. లెటర్ తీసుకొచ్చి ఇచ్చాడు ఇంటికి తల్లికి. చదివి దుఃఖపడి అది తీసుకెళ్ళి ఒక పెట్టెలో దాచిపెట్టిందంట. ఏం రాశారు మమ్మీ అని అడిగాడు తల్లిని. తల్లి చెప్పింది, నువ్వు పెద్ద మేధావు అంట, నీకు చదువు చెప్పేంత నాలెడ్జ్ వాళ్ళకి లేదంట అని చెప్పింది వాళ్ళమ్మ. వాళ్ళమ్మ కొంచెం ఆవలానే ఉన్నాడు ఆయన. అంతేగాని దరిద్రుడా, ఏం చేద్దాంరా, నీ కర్మ, నీ చెవులు పని చేయట్లా, నీ కర్మ అట్టగాలింది, మా కర్మ ఎట్టగాలింది, ఇదంతా మన దరిద్రం, ఇట్లాంటి మాటలు మాట్లాడాల. నువ్వు పెద్ద మేధావివి, నువ్వు జ్ఞానవంతుడివి కుమారుడా, నీకు చెప్పేంత నాలెడ్జ్ వాళ్ళకి లేదంట. మరి ఎట్లా మామి? నేను చెబుతాను ఆయన నీకు. కొంత చదువు తల్లి నేర్పింది, ప్రార్థన చేసింది, భక్తిని నేర్పింది, బిడ్డను ప్రోత్సహించింది, దీవించింది. ఆ పోరాట పటిమ, అదే మొండితనం వచ్చింది. నువ్వు సాధిస్తావు, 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 గెలుస్తావు, సాధిస్తావు, నువ్వు సాధిస్తావు. ఆ శక్తి నీకు దేవుడిస్తాడు. నీ వల్ల కాదు, నా దేవుడు నీకు శక్తిని ఇస్తాడు. నువ్వు సాధిస్తావు, నువ్వు సాధిస్తావు, నువ్వు సాధిస్తావు, నీ వల్ల అవుతుంది, నువ్వు చేయగలవు. బా, 1000 సార్లు తను ప్రయత్నం చేయటానికి అమ్మ మాట ఎంత గొప్ప విషయం అండి ఇది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. ఈరోజు ఏ ఇంట్లోకైనా పోయి టపిమని స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుందంటే ఆయన క్రైస్తవుడు. మళ్ళీ క్రైస్తవుడు అని చెప్పుకునే నాస్తికుడు కాదు, క్రైస్తవుడు అని చెప్పుకునే ఇంకొక టైపోడు కాదు, నామకార్థుడు కాదు. పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు గంటల తరబడి చదువుకునేటువంటి సత్క్రైస్తవుడు ఆయన.
ఈ మేధావులు బైబిల్ చదవకుండా ఇంకేందో చదివి సాధిద్దాం అనుకుంటారు. నువ్వు ఏది చదివినా పరిశుద్ధ గ్రంథాన్ని కానీ రోజు చదివే అలవాటు నీకుంటే నీ జ్ఞానం వేరుగా ఉంటుంది. క్లాస్ రూమ్లో నువ్వు కూర్చుంటే మిగిలిన వాళ్ళందరికంటే కూడా నువ్వు ఎక్కువ షార్ప్గా ఉంటావు. కానీ దీన్ని పట్టుబడితే ఇది చదవాలి, నీ సబ్జెక్టు కూడా స్టడీ చేయాలి. బాబా అర్థమవుతుందా నాయనలారా? మరి వెయ్యోసారి తన ప్రయత్నం విఫలమైందా సఫలమైందా? సఫలమైంది, సాధించాడు, లోకం మొత్తాన్ని వెలిగించాడు. ఆయన పోయి చాలా కాలమైంది, ఇప్పటికి కూడా ఆయన గురించి చెప్పుకుంటానే ఉన్నారు. విమానం ఎక్కి ఎంతమంది తిరిగారు? విమానం ఎక్కిన వాళ్ళు చేతులు ఎత్తండి. అసలు ఈ భూమి ఎక్కడ, ఆకాశం ఎక్కడ, అందులో పోతుంది అది. ఆకాశం మేఘాలు పైకి వెళ్ళిపోతుంది అది. రైట్ బ్రదర్స్ ఎన్ని ప్రయత్నాలు ఎట్టకేలకు సాధించారు. దేవుని బిడ్డలే మొక్కవోని దీక్షతో, దేవుని అందలి విశ్వాసంతో వారు చేసిన ప్రయత్నాల్ని గొప్పంగా విజయవంతం చేశాడు యేసయ్య. ఏ విషయంలోనైనా ప్రయత్నాన్ని మానుకోవటం వెధవతనం. సారీ ఏమనుకోకండి, మళ్ళీ ఒకసారి మీకైనా నాకైనా అందరికీ, ఏ పరిస్థితినైనా అధిగమించడానికి ప్రయత్నం చేయటం వీరత్వం, మానుకోవటం వెధవతనం. అది భక్తికి సంబంధించి అయినా, సేవకు సంబంధించి అయినా, ఆత్మీయ జీవితానికి సంబంధించి అయినా, పరిశుద్ధ జీవితానికి సంబంధించి అయినా, నువ్వు సాధించాలనుకున్న వాటి విషయంలోనైనా నీ ఊపిరి ఉన్నంత వరకు, నా ఊపిరి ఉన్నంత వరకు మనకు నిరీక్షణ ఉంది.
మనకు నిరీక్షణ ఉంది.
ప్రాణం పోతే లేదు నిరీక్షణ.
ప్రాణం పోతే లేదు నిరీక్షణ.
ప్రాణం ఉన్నంత వరకు మన ప్రయత్నాన్ని మనం విస్మరించకూడదు.
విస్మరించకూడదు.
నిరాశ నిస్పృహలకు లోనై కృంగిపోయి సైతాను నువ్వు అన్నదే కరెక్ట్, నా వల్ల కాదు అనొద్దు.
నిరాశ నిస్పృహలకు లోనై కృంగిపోయి.
ఈ ఒక్క మ్యాటర్ నీ క్లియర్గా అర్థమైతే ఇంకా ప్రసంగం అక్కర్లా, ప్రార్థన చేస్తా.